బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ఎటువంటి క్యాప్టెన్సీని కానీ ఎటువంటి టాస్క్ల్లో కూడా గెలవని అమర్దీప్ ఇప్పుడు టికెట్ ఫినాలి రేస్లో గెలవాలని ఎంతో ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ శివన్న పాయింట్స్ని తీసుకొని టాప్ పొజిషన్లో ఉన్న అమర్దీప్ ఇప్పటికే ఎనిమిదో లెవెల్ టాస్క్ అయిన who is the guest అంటూ బిగ్ బాస్ ఇచ్చేసిన సరికొత్త టాస్క్లో పార్టిసిపేట్ చేశారు. అయితే ఈ టాస్క్లో అమర్దీప్ గెలవగా, అమర్దీప్ గెలిచి గెలవగానే యావర్ శివాజీలో అయితే అమర్పై అటాక్ చేస్తూ వచ్చేశారు. మాస్క్ పెట్టుకొని ఆ కళ్ళకున్న గంతలు కట్టినా కనిపిస్తున్నాయి క్లియర్గా శివన్న అంటూ యావర్ శివాజీకి చెప్పడంతో అవును కనిపిస్తున్నాయి అంటూ అమర్దీప్కి పాయింట్ చేస్తూ నువ్వు ఫెయిర్ గేమ్ ఆడలేదు కనిపిస్తున్నాయి అంటూ శివన్న చెప్పడంతో అమర్ చాలా ఫైర్ అవుతూ ఉంటాడు. అయితే ఇక్కడ కళ్ళకి గంతలు కట్టింది అమర్వే కనిపిస్తున్నాయా లేదంటే మిగతా ముగ్గురికి కూడా కనిపిస్తున్నాయా అనేది ఇంక్లూడింగ్గా క్లియర్గా చెప్పకపోయినప్పటికీ అమర్కి బిగ్ బాస్ ఫీవర్ చేస్తున్నాడు అంటూ కంటెస్టెంట్స్ ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే బయట జనాలు కూడా అమర్కి బిగ్ బాస్ ఫీవర్ చేస్తుంది అంటూ డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి.